హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ kumar nanabala. నిరుద్యోగ యువత ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగా డీఎస్సీ రానే వచ్చింది. కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన విధంగానే తాను ప్రభుత్వం చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. ఈ నేపథ్యంలో జూన్ పన్నెండవ తేదీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి మెగా డిఎస్సిని విడుదల చేశారు. డి ఈ డిఎస్సి నందు విజయం సాధించాలంటే ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకోవాలో రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నందు జిల్లా మొదటి ర్యాంక్ సాధించిన శ్రీ శ్రావణి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. డిఎస్సి రాయబోయే అభ్యర్థులకు మీరు ఏమైనా చెప్తా చెప్పాలనుకుంటున్నారా?
టైం తక్కువ ఉన్నా భయపడకండి, ఈజీగా చదువుకుంటూ ఎగ్జామ్స్ ఎక్కువ అటెంప్ట్ చేస్తూ మీకున్న కాస్త టైం సమయంలో రివిజన్, మీరు చదివినవే పునశ్చరణ ఎక్కువ చేసుకుంటూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ మాక్ ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ రాయండి. తర్వాత క్వశ్చన్స్ బాగా చదవండి. కొంతమంది అయితే ఆన్లైన్ ఎగ్జామ్లో భయపడుతున్నారు, ఆన్లైన్ ఎగ్జామ్స్ పెట్టారు కాబట్టి మనకు లాస్ట్ టూ బిఫోర్ ఇయర్ అంతకు ముందు ఇయర్ ఆఫ్లైన్ ఉండదు కాబట్టి కంప్యూటర్ గురించి కాస్త పరిజ్ఞానం లేని, అవేర్నెస్ లేని వాళ్ళు చాలా భయపడుతున్నారు. అలాంటి భయం బెరుకు ఏం లేకుండా క్వశ్చన్ బాగా చదివి ఒకటికి రెండు మూడు సార్లు చూసుకుని ఆప్షన్స్ కూడా, ఇప్పుడు మనకు కొన్ని ఆప్షన్స్ జతపరిచే లాంటివి కన్ఫ్యూజింగ్ గా ఇస్తారు సార్. ఆ కన్ఫ్యూజన్ లేకుండా క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదువుకొని అటెంప్ట్ చేస్తే మనకు ఈజీగా రాయొచ్చు. తర్వాత క్వాలిటీ టైం, అదే నేను చెప్పాను కదా, క్వాంటిటీ టైం కాకుండా మీరు కొంచెం మీకున్న కాస్త సమయంలోనే ప్లానింగ్తో మీరు వైస్గా ఇది ప్లానింగ్ చేసుకుంటే ఈజీగా మీరు జాబ్ని అచీవ్ చేయగలుగుతారు. అకాడమీ బుక్స్ అకాడమీ బుక్స్ బాగా చదివాను సార్.
ఓకే
టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతూ ఎగ్జామ్స్ రాస్తూ నేను సాధించాను.
ఓకే సార్
నేను ప్రతి నిరుద్యోగులకి కూడా ఇప్పుడు అదే సలహా ఇస్తాను సార్. ఏదైతే మీరు టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి, మెటీరియల్స్ లాంటివి కాకుండా ఓన్లీ టెక్స్ట్ బుక్స్ బాగా ప్రిపేర్ అయితే మనకు బిట్ ఏ విధంగా వచ్చినా they can attempt it, వాళ్ళు అటెంప్ట్ చేయగలుగుతారు.
okay ఓకే
ఓన్లీ మెటీరియల్స్ లో అయితే మనకు డైరెక్ట్ బిట్స్ ఉండి ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని మెటీరియల్స్ లో అయితే వాళ్ళు మిస్టేక్స్ ఉంటే ఎర్రర్స్ కూడా ఉండొచ్చు.
ఓకే
మనకు టెక్స్ట్ బుక్స్ అయితే స్టాండర్డ్ కాబట్టి టెక్స్ట్ బుక్సే చదవండి, exams ఎక్కువ అటెంప్ట్ చేయండి.
okay
మీ ప్రిపరేషన్ మీకు తగ్గట్టు మీరైతే ఏదైతే వీ వీక్గా ఉంటారో ఆ ఏరియాస్ ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోండి.
okay
ఇప్పుడు మనం చూస్తే ప్రతి ఎగ్జామ్స్ కి ఏపీపీఎస్సి, డిఎస్సి, తర్వాత బ్యాంక్ ఎగ్జామ్స్, ఇంకా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పెట్టి ఏ ఎగ్జామ్స్ కైనా జీకే కరెంట్ అఫైర్స్ అనేది కామన్.
అవును ఓకే
టెన్త్ ఇది నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉండింది. ఏమంటే మీరు న్యూస్ పేపర్ రోజు వస్తుంది కదా, మనం daily news paper either English or Telugu, మీరు ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో జీకే బిట్స్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఒక నోట్స్ రాసి ప్రిపేర్ అవ్వడం.
okay
మళ్ళీ తర్వాత ఏ ఎగ్జామ్ నువ్వు ప్రిపేర్ అయినా ఒక six months to current affairs G K ఉంటుంది కదా, జీకేతో పాటు ఈ కరెంట్ అఫైర్స్ రివైజ్ చేయడం.
ఓకే
అలా రోజు వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళకి తెలియకుండానే ఫస్ట్ లో కొంచెం కష్టంగా అనిపించినా డైలీ హ్యాబిట్ గా మార్చుకుంటే ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు జీకే కరెంట్ అఫైర్స్ అనేది.
ఓకే ఓకే
తర్వాత ఇంకా వాళ్ళకు నచ్చిన ఏరియాస్, ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్ అయితే రీజనింగ్, తర్వాత అర్థమెటిక్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. మనకు డిఎస్సిలో అయితే సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్ ఇవి కూడా ఉంటాయి.
ఓకే
ఆ వీళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్స్ నుంచి చిన్న కొద్ది కొద్దిగా ప్రిపేర్ అవుతూ ఉంటే మనకు ఈజీగా చేయొచ్చు.
చేయొచ్చు.
తర్వాత నేను మెడిటేషన్, తర్వాత స్మాల్ స్మాల్ ఎక్సర్సైజెస్ కూడా చేస్తుంటాను సార్.
మెడిటేషన్ చేస్తారా మీరు రెగ్యులర్గా? ఓకే
చేస్తుంటాను. ఆ మెడిటేషన్ ఎక్సర్సైజెస్ కూడా నాకు హెల్ప్ఫుల్ గా ఉండి నా పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ కి అవే నేను రీజన్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకున్న వారికి మీరు ఎలాంటి సలహాలు అందిస్తారు?
ఫస్ట్ ఎప్పుడు మీరు పోస్టులు చూసి కానీ తక్కువ ఉన్నాయని, లేకపోతే సిలబస్ ఎక్కువ ఉంది కానీ అది చూసి మీరు భయపడకండి.
ఓకే
అందరూ కష్టపడి చదవండి కష్టపడి చదవండి అంటారు కదా, నేను కష్టపడడంతో పాటు ఇష్టపడి చదవండి అని చెప్తాను నేను.
ఓకే ఓకే
ఇష్టపడితే మీరు కష్టం కూడా కష్టంలా ఫీల్ అవ్వరు.
ఓకే
ఇష్టపడి చదివితే ఏదైనా మనకు ఇష్టంలానే అనిపిస్తుంది కాబట్టి, కష్టం కూడా ఇష్టంలానే అనిపిస్తుంది కాబట్టి ఏదైనా ఇష్టపడి చదవండి. తర్వాత పోస్టుల గురించి కానీ మీ సిలబస్ గురించి కానీ మీరు వరీ అవ్వకండి. ఏదైనా టాపిక్ వైజ్ రోజు డే డే టు డే కొద్ది కొద్దిగా కవర్ చేస్తే, ఒక తాబేలు కుందేలుతో పోటీ పడి కూడా ఎలా మనకు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చిందో, మీరు కాంపిటీషన్ లో ఎంత వెనుకబడి ఉన్నా కూడా you can మీరు కాంపిటీషన్ లో ముందు ముందుకి రాగలుగుతారు.
ఓకే డిఎస్ రాయబోయే అభ్యర్థులకు మీరు ఎలాంటి సూచనలు అందిస్తారు?
ఈ విషయం అయితే నన్ను ఫ్రెండ్స్ వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు వాళ్ళకి టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి వీలైనంత వరకు చాలా వరకు అయితే టెక్స్ట్ బుక్స్ ఇప్పటికే చదివింటారు.
తక్కువ ఉండదు.
మీరు కొత్తది చదవడంతో పా కొత్తది చదవకుండా పాత వాటిని ఎక్కువ తిరగండి, ఆల్రెడీ చదివిన వాటిని రివైజ్ చేయండి అని నేనైతే ఎక్కువ చెప్తాను సార్. కొత్తగా ఇప్పుడు అప్లై చేసే వాళ్ళకైతే వాళ్ళు అన్ని కవర్ చేయాలంటే ఇది కవర్ చేయాలి అది కవర్ చేయాలి అని కన్ఫ్యూజ్ ఎక్కువ అవుతారు. కాబట్టి ముందు నుంచి ప్రిపేర్ ఎంతవరకు అయితే వాళ్ళు ప్రిపేర్ అయ్యారో అదే త్వరగా రివైజ్ చేసి ఎగ్జామ్స్ డైలీ టెస్ట్ అనేవి కండక్ట్ చేస్తూనే ఉంటారు.
ఓకే
తర్వాత ఇక్కడ కూడా మనకు డిఫరెంట్ ఏరియాస్ లో మాక్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు. మాక్ ఎగ్జామ్స్ అలాంటివి అటెంప్ట్ చేస్తూ వాళ్ళు ఎక్కడైతే వెనుకబడినారో అవి ఎక్కువ చూసుకొని ఒక క్వశ్చన్ ని ఎన్ని వేస్ లో three three to four ways లో అడగచ్చు, ఏ విధంగా ఇస్తే మనం ఎలా ఆన్సర్ చేయాలి.
okay
కాబట్టి హండ్రెడే ఉన్నాయని భయపడకుండా వాళ్ళు ఎక్కువ రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తూ ఉండి మనకు ఈజీగా వాళ్ళు ఎగ్జామ్ రాయొచ్చని నేను ఫీల్ అవుతున్నాను. నేను వాళ్ళకి అడ్వైస్ కూడా అదే ఇస్తున్నాను.
okay thank you so much madam. మీరు మా ఎన్ ఎన్ఎస్ఎన్ ఛానల్ వీక్షకులకు అదేవిధంగా రాబోయే డిఎస్ఎల్కు మంచి సలహాలు సూచనలు అందించారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.